Hi hello friends, welcome back to my channel. Today's video వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ ఫ్రైని ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇది వచ్చేసి నేను 2 టైప్స్లో చూపిస్తాను, చూసేయండి వీడియో. అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. బౌల్ తీసుకొని నేను ఒక హాఫ్ కేజీ వరకు ఫిష్ తీసుకున్నానండి. ఇది వచ్చేసి మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత సాల్ట్ అండ్ లెమన్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచితే వాటర్లో స్మెల్ అంతా పోతుందండి. మనం ఫిష్కి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ప్లేట్ తీసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్, అలానే 1.5 టీ స్పూన్ కారం యాడ్ చేశాను. మీ టేస్ట్కి తగ్గట్లు యాడ్ చేసుకోండి. అలానే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే 1 టీ స్పూన్ ధనియా పౌడర్, కొంచెం పసుపు, 1 tea spoon ginger garlic paste అండి. అలాగే కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ యాడ్ చేశాను. మీరు కార్న్ఫ్లోర్ ఇష్టం లేదనుకుంటే స్కిప్ చేసేయండి, రైస్ ఫ్లోర్ యాడ్ చేసుకోవచ్చు ఆ ప్లేస్లో. నేనైతే 1 టీ స్పూన్ రైస్ ఫ్లోర్ కూడా యాడ్ చేశాను. అలాగే కొంచెం కరివేపాకు ఇలా తుంచి యాడ్ చేసుకోండి. అలాగే ఒక హాఫ్ నిమ్మరసం అండి. ఈ మసాలా అన్నీ కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మధ్య మధ్యలో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ థిక్ పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలండి. వాటర్ ఎక్కువ వేయొద్దండి, మరీ లూజ్గా అయిపోతే ఫిషెస్కి మసాలా అంతా పట్టదు. సో కొంచెం గట్టిగానే పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఉండాలి కన్సిస్టెన్సీ. ఇప్పుడు వచ్చేసి ఈ మసాలా అంతా కూడా మనం ఫిష్కి పట్టించాలి మంచిగా. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా పీసెస్ మొత్తానికి కూడా మసాలా అంతా మంచిగా అప్లై చేయాలి. చూడండి, నేను మంచిగా పెట్టేశాను. ఇది వచ్చేసి మనం ఒక 2 to 3 hours deep ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. మీకు టైం లేకపోతే హాఫ్ అన్ అవర్ అయినా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చెప్పాను కదండి 2 టైప్స్లో చూపిస్తానని. ఇది వచ్చేసి ప్లేట్లో బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, అది ఒక 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోండి. అలానే ఒక 2 టేబుల్ స్పూన్స్ మైదా యాడ్ చేసుకోండి. చూసినారు కదా, ఈ రెండు కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి.
ఇది వచ్చేసి మనం రెడీ చేసి పెట్టుకున్న ఫిష్ని జస్ట్ అలా పైన కింద ఫ్లోర్ అంటే విధంగా చేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల మనకి ఫిష్ ముక్కలు ఆయిల్ ఎక్కువగా పీల్చుకుని ఉంటాయండి ఫ్రై చేసేటప్పుడు. పిండి అంతా పైన కింద అలా ఫిష్ పీస్ మొత్తానికి అలా అంటితే సరిపోతుందండి. మనం డీప్ ఫ్రైకి ఎక్కువ ఆయిల్ కూడా యూస్ చేయట్లేదు. ఒక 3 to 4 tablespoons oil add చేసుకోండి. ఎందుకంటే ఆయిల్ ఎక్కువ యూస్ చేసినా కానీ ఆ తర్వాత ఆయిల్ యూజ్ అవ్వదండి. సో అందుకని కొంచెమే యాడ్ చేసుకోండి. మనం రెడీ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ప్యాన్కి ఎన్ని ముక్కలు అయితే సరిపోతాయో అన్నీ యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ యాడ్ చేస్తే మనం అటు ఇటు టర్న్ చేయడానికి ప్రాబ్లం అయిపోతుంది. చూస్తున్నారు కదండి, ప్రతి 2 మినిట్స్కి ఒకసారి ఇలా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలండి. మరీ హై ఫ్లేమ్లో పెట్టేస్తే పైనంతా ఫ్రై అయిపోతుంది, లోపల అలానే పచ్చిగా ఉండిపోతుంది. సో అందుకని ప్రతి 2 మినిట్స్కి ఇలా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఎవ్రీ 2 మినిట్స్కి ఇలా టర్న్ చేసుకుంటూ అట్లీస్ట్ 7 to 8 minutes fry చేసుకోవాలండి. అప్పుడు మంచి కలర్ వస్తాయి. చూడండి, నాకైతే ఒక 7 to 8 minutes పట్టింది. మంచిగా ఫ్రై అయిపోయాయి. కలర్ కూడా చూడండి, మంచి కలర్ వచ్చేసాయి. ఇంకా తీసేసుకోవడమే. మసాలా కూడా చూడండి, నార్మల్గా మనం ఫిష్ ఫ్రై చేస్తే ఆ మసాలా అంతా ఆయిల్లోకి ఉండిపోతుంది. అలానే ఇక్కడ మసాలా కూడా ఏం రాలేదు, మొత్తం ఫిష్కి మంచిగా పట్టేసింది. చాలా బాగా ఫ్రై అయ్యాయి. నెక్స్ట్ అలా కాకపోతే మీరు నార్మల్గా సెకండ్ టైప్ అని చెప్పాను కదండి, డైరెక్ట్ అయినా ఇలా ఫ్రై చేసేసుకోవచ్చు. మనం మసాలా పట్టించిన ఫిష్ పీసెస్ని డైరెక్ట్గా ఇలా ఫ్రై చేసేసుకోవడమే. ఇది కూడా అలానే అండి, ప్రతి 2 మినిట్స్కి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దు. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఆయిల్ కూడా అస్సలు పీల్చవు, చాలా మంచిగా వస్తాయి. కలర్ కూడా చూడండి, మంచి రెడ్ కలర్ వచ్చేసాయి. మనం కార్న్ఫ్లోర్ యాడ్ చేయడం వల్ల పైన క్రిస్పీనెస్గా చాలా బాగా వస్తాయి. ఇవి కూడా కలర్ చేంజ్ అయిపోయాయి. ఇంకా తీసేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుంది.
ఇవి మనం స్టోర్ చేసుకోవాలన్నా కూడా మనం మసాలా మొత్తం అంటించేసి ఫ్రిడ్జ్లో పెట్టాం కదండి. ఫ్రీజర్లో పెట్టిన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. మనకు కావాల్సినప్పుడు తీసి ఫ్రై చేసుకోవచ్చండి. చూడండి, ఆయిల్ కూడా కరెక్ట్గా సరిపోయింది, ఎక్కువ అవ్వలేదు. మసాలా కూడా చూడండి ఆయిల్లో దిగినట్లు ఏమీ లేదు, చాలా బాగా వచ్చాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుందండి టేస్ట్. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.